దేవుని వాక్యాన్ని మనం ధ్యానం చేసుకుందాము. న్యాయాధిపతుల గ్రంథము 13వ అధ్యాయం. న్యాయాధిపతుల గ్రంథము 13వ అధ్యాయము 2, 3 వచనాలు మనం చదువుదాం. 2, 3, 4, 5 వచనాలు, 5 వచనాల వరకు. ఆ కాలమున దాను వంశస్థుడును జొరియా పట్టణస్థుడును నైనా
దాను వంశస్థుడును జొరియా పట్టణస్థుడును మనోహ అను ఒకడుండెను.
మనోహో అను ఒకడుండెను.
అతని భార్య గొడ్రాలై కానుపు లేక యెహోవా దూత స్త్రీకి ప్రత్యక్షమై, ఇదిగో నీవు గొడ్రాలు, నీకు కానుపు లేకపోయెను, అయితే నీవు గర్భవతివై కుమారుని కందువు.
అతని భార్య గొడ్రాలై కానుపు లేక ఉండెను. యెహోవా దూత ఆ స్త్రీకి ప్రత్యక్షమై, ఇదిగో నీవు గొడ్రాలవు, నీకు కానుపు లేకపోయాను, అయితే నీవు గర్భవతివై కుమారుని కందువు.
కాబట్టి జాగ్రత్తగా ఉండి ద్రాక్షారసమునే గాని మద్యమునే గాని త్రాగకుండుము.
కాబట్టి నీవు జాగ్రత్తగా ఉండి ద్రాక్షారసమునే గాని మద్యమునే గాని తాగకుండము, అపవిత్రమైన దేనినైనను తినకుండము.
అపవిత్రమైన తినకుండుము. నీవు గర్భవతివై కుమారుని కందువు.
నీవు గర్భవతివై కుమారుని కందువు, అతని తల మీద మంగళ కత్తి వేయకూడదు.
అతని తల మీద మంగళకత్తి వేయకూడదు. ఆ బిడ్డ గర్భమున
ఆ బిడ్డ గర్భమును పుట్టినది మొదలుకొని దేవునికి నాజీరు చేయబడిన వాడై ఫిలిష్తీయుల చేతిలో నుండి ఇజ్రాయేలీలను రక్షింప మొదలుపెట్టునని చెప్పెను.
దేవుని నాజీరు చేయబడిన ఫిలిష్తీయుల చేతిలో నుండి ఇశ్రాయేలీయులను రక్షింప మొదలుపెట్టినని.
దేవునికి మహిమ కలుగును గాక. చక్కటి వేద భాగాన్ని మనం చదువుకున్నాము. ఈ చదివినప్పుడే మనందరికీ దేవుని కృప ఎంత గొప్పదో మనకు అర్థమైపోయి ఉంటుంది. ఇక్కడ ఒక కుటుంబాన్ని జ్ఞాపకం చేసుకుంటూ ఉన్నాం. ఆ కుటుంబము మనోహ కుటుంబం. మనోహ భార్య, వీరి కుటుంబ జీవితంలో అన్నీ ఉన్నప్పటికీ ఏదో ఒక వెలితి. ఏమిటి ఆ వెలితి అని ఆలోచన చేస్తే పిల్లలు లేరు. ఎంత గొప్ప ఐశ్వర్యం ఉన్నా ఇంట్లో పిల్లలు నట్టింట తిరగకపోతే ఎంతో వేదన ఉంటుంది. వీళ్ళు భక్తిహీనులా కాదు, భక్తిపరులే. వీళ్ళకి సామర్థ్యం లేదా? బోల్డ్ అంతుంది. ఏ హాస్పిటల్కైనా పోగలరు, ఏ వైద్య పరీక్షలైనా చేయించుకోగలరు. దానికి కారణం ఏంటో తెలిసి ఆ దిశగా ప్రయత్నాలు చేయగలరు. ఎన్ని పరిస్థితులు వారికి అనుకూలంగా ఉన్నా ఎందుకో కానీ వారికి సంతానం కలగలేదు. ఒక కాలము, అది ఏ కాలము అనేది నేను తర్వాత చెప్తాను. ఆ కాలమున దేవుడు వారిని జ్ఞాపకం చేసుకున్నాడు. వారు దేవుని దగ్గరకు వచ్చి అబ్బా తండ్రి నా పరిస్థితి ఇదని మొరపెట్టుకున్నారో లేదో ఈ భాగంలో కనబడలేదు. కానీ ఈ భాగంలో కనిపించింది ఏమిటంటే దేవుడే వారిని జ్ఞాపకం పెట్టుకున్నాడు.
చాలాసార్లు ఈ భూమి మీద ఉన్నటువంటి మానవులందరూ తమ తమ బలహీనతలను బట్టి వారు అనుకున్నది, వారు ఆశించింది వారి కళ్ళ ముందు త్వరగా జరగకపోతే అటు దేవుడిని నిందిస్తారు, ఇటు చుట్టూ ఉన్న సమాజాన్ని నిందిస్తారు, చివరికి తమ్మును తాము కూడా నిందించుకుంటూ ఉంటారు. మనం ఆవేశపడినంత మాత్రాన, మనం కంగారు పడినంత మాత్రాన మనం ఆరాధించే దేవుడు కంగారు పడేవాడు కాదు. మనిషి ఎప్పుడు ఎలాంటోడంటే ప్రశాంతంగా ఉంటే 10 కాలాలు బ్రతకాలి అనుకుంటాడు. కట్టుకున్న భర్త ఒక్క మాట అంటే నాకెందుకు ఈ బ్రతుకు, చనిపోవాలి అనుకుంటాడు. కష్టం వస్తే చాలు నాకెందుకు ఈ బ్రతుకు, చచ్చిపోవాలి అనుకుంటాడు. నువ్వు అనుకున్నది అనుకున్నట్టుగా జరిగితే మనం ఎన్నోసార్లు ఎప్పుడో చచ్చిపోయి ఉండాలి. మనం అనుకున్నది అనుకున్నట్లుగా దేవుడు ఎందుకు జరిగించటం లేదంటే మనం అనుకునే దానిలో ఏమి లేదంటే సత్యము లేదు. మనం అనుకున్నట్టుగా దేవుడు ఎందుకు జరిగించడు అంటే మనం వివేకవంతులం కాదు, ముందు చూపు లేనటువంటి వారం మనం. మన ఆలోచన వేరు, దేవుని యొక్క ఆలోచన వేరు. అప్పుడప్పుడు జాయ్ గారు చెప్తాడు వాళ్ళ అమ్మతోటి, అమ్మమ్మతోటి, నాకు పెళ్లి చేసి అంటాడు. ఇప్పుడు ఆడికి పెళ్లి చేస్తే ఆడు కోరాడు కదా, ఒక్కగానొక్క మగోడు ఇంట్లోనేమో 2 కుటుంబాలకి ఏకైక వారసుడు, మంచి పురుషుడు, పెళ్లి చేసేద్దామంటే ఆడికి పెళ్లి చేసేయగలమా? ఆడు అడిగాడని. అంటే బాలుడు తెలియని కోరికలు ఎన్నో ఎలాగైతే కోరుతూ ఉంటాడో మనుషులు కూడా తమ తమ అవసరాలకి వారు అనుకున్నట్లుగా జరగాలని ఆతృత పడుతూ ఉంటారు. మనం అనుకున్నట్లుగా చేసేవాడు కాదు దేవుడు. ఆయన మన ఎడల ఏమనుకుంటాడో దాన్ని మాత్రమే చేస్తాడు. అప్పటి వరకు మౌనంగా ఉన్న దేవుడు ఇప్పుడే ఎందుకు దర్శనమిచ్చాడు అంటే అక్కడున్న పరిస్థితులు భయంకరంగా ఉన్నాయి. ఇజ్రాయేలీలను ఫిలిస్తీన్లు ఆక్రమించుకొని భయంకరమైనటువంటి రీతిలో ఏలుచు ఉన్న దినాలు. మనకు భవిష్యత్తులో ఏం జరుగుతుందో ఎరకలోల దగ్గరకో లేకపోతే సిద్ధాంత దగ్గరికి వెళ్ళి నక్షత్రం రాసులను బట్టి మనకేం జరుగుతుందో ఒకవేళ తెలుసుకుంటామేమో కానీ ఏ సమయంలో మనకేం జరుగుతుందో ఎరిగిన దేవుడు ఆ సమయంలో మనల్ని ఆదరించడానికి ఒక ప్రణాళికను రూపొందించేవాడు. తల్లిదండ్రులు ఆశించినట్లుగా ఈ మనోహ భార్య యొక్క గర్భాన్ని తెరచి సంతాన్ని వెనువెంటనే ఇచ్చుంటే అతడు కొద్ది కాలం తర్వాత ఈ లోకాన్ని విడిచిపెట్టి వెళ్ళిపోతాడు. మనిషికి ఆయుష్ని మనం చూస్తే 60, 70, అధిక బలం ఉంటే 80 సంవత్సరాలు. ఇప్పుడు వీళ్ళు యుక్త వయసులోనే సంతానం ఇచ్చుంటే అవసరమయ్యేసరికి బలము ఉడిగి నీరసించి యుద్ధానికి పనికి రాకుండా అయిపోయి ఉండేవాడు. ఎవరు? ఆ పుట్టినటువంటి బిడ్డ.
పుట్టినటువంటి బిడ్డ ఎప్పటికీ తన యొక్క బలము దేవునికి అవసరం అనిపించింది అంటే, ఎప్పటికీ ఆ వ్యక్తి తన ప్రజలను కాపాడేవాడుగా ఉండాలి అని దేవునికి అనిపించిందంటే, ఈ ఫిలిష్తీయులు భయంకరమైనటువంటి ఏలుబడి చేసే కాలానికి ఈ బిడ్డను భూమి మీద యోధునిగా నిలబెట్టాలని దేవుడికి అనిపించింది. ఆ కాలమందు దేవుడు ప్రత్యక్షమై ఆ బిడ్డను వారికి సంతానంగా అనుగ్రహించాడు. అంటే దేవుని ప్రణాళిక ఎప్పుడు అనాలోచనగా ఉండేది. ఏ కాలంలో ఆ ప్రజలకి ఏ విధంగా రక్షించాలో కాపాడాలో ఎరిగినటువంటి దేవుడు ఆ కాలమందు ఆయన ప్రణాళిక చొప్పున జరిగించేవాడు అని మనం అర్థం చేసుకోవాలి. ఈ సమయంలో మనోహ భార్యను, మనోహ కుటుంబాన్ని దేవుడు జ్ఞాపకం చేసుకున్నాడు. దేవుడే తన దూతను పంపించి మాట్లాడాడు. ఏమని అన్నాడంటే, నీ గర్భాన ఒక బిడ్డను ఇవ్వబోతూ ఉన్నాను. రెండు విషయాలు దేవదూత మనోహ భార్యకు చెప్పినట్లుగా ఈ భాగంలో మనం చూస్తాం. ఒకటి, ఆ బిడ్డను కనే వరకు నువ్వు జాగ్రత్తగా ఉండాలి. బిడ్డను కనిన తర్వాత ఆ బిడ్డను జాగ్రత్తగా ఉంచాలి. చెప్పండి, అంశాలు పక్కన పెట్టండి, ఏమేమి అంశాలో ఎలాంటి అంశాలో ఇవి కాదు ఇక్కడ మనకి. తల్లికి బిడ్డను ప్రసవించే వరకు ఇచ్చిన జాగ్రత్తలు, ఆ బిడ్డ యోధుడయ్యే వరకు ఆ బిడ్డ పట్ల తల్లిదండ్రులు జరిగించవలసిన జాగ్రత్తలు. ఈ రెండు విషయాలు దేవుడు ఎందుకు చెప్పాడంటే, లోకం చెడిపోయింది. చెడిపోయిన లోకంలో దేవుడు ఈ చెడిపోయిన లోకంలో నుంచి తన ప్రజలను కాపాడడానికి ఎవరినైతే పంపించాలనుకున్నాడో ఆ వ్యక్తి చెడిపోకుండా చూసుకోవాల్సిన బాధ్యత తల్లికి తండ్రికి దేవుడు అనుగ్రహించాడు. అబ్బాయి ఏం చేయకూడదండి? దిప్ప కటింగ్ వేసుకోకూడదు. ఆ కటింగ్లు ఎంత విచిత్రంగా ఉంటాయో పిల్లలవి. ఏండి, ఒకటి చుట్టూ చెక్కేసి ఉంటుంది, పైన గొబ్బ గొడుగులాగా ఉంటుంది ఒకడికి. ఒకడికి ఈ చెంప ఈ చెంప గీసి ఉంటుంది, మెయిన్ బైపాస్ రోడ్ లాగా మరొకడికి ఉంటుంది. ఈ పక్కనేమో లవ్ సింబల్ ఒకడికి ఉంటుంది, ఈ పక్కనేమో కంటి పంటి కత్తితో ఘాట్లు ఉంటాయి చూసారా, కత్తితో తెగ నరికేస్తే అక్కడ తల వెంట్రుకలు రావు. అలాంటి కటింగ్లు కొందరికి ఉంటాయి. లోకంలో ఉన్న ఫ్యాషన్లన్నీ బుర్ర చూస్తే అర్థమైపోతుంది. దేవుడు చెప్పాడు, అతని తల మీద వెంట్రుకలు పడ్డానికి, కత్తి పట్టడానికి వీల్లేదు, ఆజ్ఞ. మరి తన వెనకాతల ఏముందో తెలియదు కానీ, ఆయన బలాన్నంతటిని దేవుడు ఎక్కడ దాచాడో తెలియదు కానీ ఆజ్ఞ అంతే, నువ్వు పండు తినకూడదంటే తినకూడదు.
మంగళకత్తిరి వేయకూడదంటే వేయకూడదు. రెండోది మద్యానికి దూరంగా. దేనికటండి? మద్యానికి దూరంగా. ఆ బిడ్డకి చెప్పాడు, తల్లికి చెప్పాడు. ఇక్కడ తల్లి ఎక్కడైనా తాగుతుందంటే ఏమో డబ్బాలు డబ్బాలు తాగేసే సంస్కృతి ఆ ప్రాంతంలో ఉందేమో. ఏమండి, ఆడోళ్ళు మగోళ్ళు మందు కొట్టేసి పండుగలు జరుపుకునేటువంటి ఆచారం కలిగినటువంటి ప్రదేశాలు ఎన్నో ఉండుంటాయి. అందుకే చెప్పాడేమో, నువ్వు మద్యం తాగకూడదు, అపవిత్రమైన దేన్ని ముట్టకూడదు బిడ్డ జన్మించే వరకు. బిడ్డ ఎదిగి నేను ఆశించిన యోధుడిగా మారే వరకు ఆ బిడ్డని ఈ విధంగా చేయాలని చెప్పాడు. చాలా సంతోషం అనిపించింది ఆవిడకి. ఎందుకంటే చాలా సంవత్సరాల తర్వాత ఆమె ఒక మంచి శుభవార్త విన్నది. అప్పటి వరకు మనోహ భార్య ఎన్ని నిందలు అనుభవించిందో, ఎన్ని అవమానాలు ఎదుర్కొందో. పెళ్లి కార్డు చేతికిచ్చి, అమ్మ మా ఆయన పంపించని వాళ్ళే తప్ప నువ్వు 2 రోజులు ముందు వచ్చి నీ మేనగోళ్ళ మీద 4 అక్షంతలు వెయ్యి అన్న వాళ్ళు ఎవరు లేరు. ఎందుకంటే గొడ్రాలు గనక శుభకార్యాలకి పనికిరాదని, ఈమె నా బిడ్డకి అక్షంతలు వేస్తే ఆమె ఆ పిల్లలు కూడా సంతానం లేకుండా అయిపోతారేమోనని మూఢ విశ్వాసంతో భూమి మీద గొడ్రాలకు ఎంతటి గౌరవము, ఎంతటి ఘనత దక్కుతుందో మనం చూస్తున్నాం. ఆ వేదన నిండినటువంటి ఆ వ్యక్తికి ఆనందదాయకమైనటువంటి వార్త చెప్పింది ఎవరో తెలుసా? చెప్పండి, ఎవరో తెలుసా? భర్త కాదు. అన్నాతో భర్త చెప్పాడు. ఏమని చెప్పాడంటే, ఎల్కానా ఏం చెప్పాడంటే, నీకు పిల్లలు లేకపోతేనేమే, నేను నిన్ను బాగా చూసుకుంటున్నాను కదా అన్నాడు. ఆవిడకు రుచించలేదు. ఎప్పుడు ఆ వ్యక్తికి రుచికరమైనటువంటి వార్తగా ఆ వార్త అనిపించిందంటే సర్వశక్తిమంతుడైన దేవుడు తన దూతను పంపించినప్పుడు. ఆనందం పట్టలేక భర్త దగ్గరికి వెళ్ళిపోయి, ఏమండి ఏమండి, మీకు ఒక శుభవార్త, దేవుడు నాకు ప్రత్యక్షమయ్యాడు, తన దూతను పంపించాడు, బిడ్డను కంటావు అని చెప్పాడు. ఎంత సంతోషకరమైనటువంటి అంశం అండి అని. ఈ మనోహ చాలా తెలివైనడు. ఆమెను ఎప్పుడూ డిస్కరేజ్ చేయలేదు, కానీ మనసులో మాత్రం నమ్మలేదన్నమాట. అని ఎలా చెప్తాను అంటే, నమ్మలేదని ఎలా చెప్తానంటే, ఎందుకంటే ఇప్పుడు పిల్లలు లేక ఆతురత ఉంది, భ్రమతో మాట్లాడుతుందేమో అనేటువంటి భావన అతనికి ఉంది. ఇతను నేను చెప్తున్న ఇంత ఆనందంగా, ఇంత ఆతృతగా దేవుడు నన్ను దర్శించి ఇలా మాట్లాడాడు అని చెబుతా ఉంటే వినే విషయంలో ఎక్కడో నిర్లక్ష్యం కనబడుతుంది ఆవిడికి.
కనబడుతున్నప్పుడు ఇంక ఇలా కాదని చెప్పి మరలా తాను కనిపించిన దేవునికి ప్రార్థన చేసింది. ఏమండి ఏమండి, మా ఆయన నమ్మేటట్లు లేడండి, ఒక్కసారి ఆయనకు కూడా నాకు కనిపించిన ఆ దూతను పంపించి ఆయన చెప్తే ఆయన నమ్ముతాడండి. కలిసి మందు కొట్టేవారేమో, మందు తాగొద్దని చెప్పాడు కదా దేవదూత. ఈ నమ్మితే పవిత్రమైన ఆహార పానీయాలకు చేరువలో ఉంటారు. నమ్మకపోతే ఏం వండబడుతుందనా, మటను తెచ్చితే వండబడుతుందనా? చాలామంది కొన్ని పండగలు చేసేటప్పుడు, వ్రతాలు చేసేటప్పుడు నీసి వండుకోకూడదండి అంటారు. ఆ మొగుడు కొంచెం మందేసి వచ్చి ఏమంటాడంటే, ఏమేం వండబడుతుందని ఎదేశాలు వేస్తున్నావా, నువ్వు తింటే తిని లేకపోతే మాని, కానీ నాకు మాత్రం వండి పెట్టి అంటాడు. వివాదాస్పదమైనటువంటి కుటుంబాలు చాలా స్థలాల్లో ఈ భక్తి సంబంధమైన నియమాలు ఎదుర్కోవాల్సి వచ్చినప్పుడు మనం చూస్తాం. ఇప్పుడు ఆమె ఆశ, ఆలోచన ఏమిటంటే తన భర్తతో నాతో మాట్లాడిన దేవుడు మాట్లాడాలి. అవునా? మరియంతో దేవుడు చెప్పాడు, నీవు దేవుని వలన కృప పొందిన దానవు, పరిశుద్ధాత్మ నిన్ను గమ్ముకుంటుంది, నీవు దయాప్రాప్తురాలివి, కుమారుని కంటావు, అతడు రక్షకుడు అనబడతాడని చెప్పింది. అప్పటికి మరియ పరిస్థితి ఏంటి అంటే ప్రదానం చేయబడింది. మరియమ్మను పెళ్లి చేసుకునేటువంటి వ్యక్తి సంబంధం కుదిరిపోయి ఎంగేజ్మెంట్ అయిపోయి ఇక రాకపోకలు జరుగుతున్నటువంటి నేపథ్యంలో చక్కటిదని, జ్ఞానవంతురాలని, సుందరవతి అని నమ్మి విశ్వసించి వాళ్ళు వీళ్ళు వాకప్ చేస్తే అమ్మాయి చాలా మంచిదని చెబితే నమ్మి పెళ్లికి ఒప్పుకున్నటువంటి అబ్బాయికి అమ్మాయి గర్భవతి అని తెలిస్తే ఎంత అవమానము, ఎంత సిగ్గు, ఎంత తలవంపులు, ఎంతమంది హేళన చేస్తారు. చివరికి తెలియకూడని విషయం తెలిసిపోయింది. తెలిసిపోయినప్పుడు ఆమె పరువు, ఆమె కుటుంబ పరువు తీయటం ఎందుకులే, నేను డ్రాప్ అయిపోతే బాగుంటుంది, రహస్యంగా విడిచిపెట్టేయాలని అనుకుంటే దేవుడు అతని యొక్క హృదయానికి క్లారిటీ ఇవ్వటం కోసం మరలా గబ్రియేలుని పంపించి, యోసేపు, నీవు చేసుకోబోయే భార్య గర్భవతి అయింది, లోకంలో తన ఇష్టానుసారంగా తిరగటం వల్ల కాదు, పరిశుద్ధాత్మ దేవుడు ఆమెను కమ్ముకున్నాడు, ఆమె కుమారుని కంటుంది, ఆ కుమారుడు నశించిపోతున్న జాతిని రక్షించటం కొరకు భూమి మీదకి పంపబడిన దేవుని యొక్క కుమారుడు అనబడతాడు.
క్లారిఫికేషన్ లేకపోతే అవమానం ఆ అమ్మాయిని కుదిపేసి ఉండేది. ప్రజలకి కావలసినంత వివరణ ఇవ్వటం చాలా కష్టం, అందరినీ ఒప్పించటం. కానీ బాధ్యత కలిగిన వారిని కూడా ఒప్పించకపోతే అంతకంటే అవివేకం మరొకటి ఉండదని ఎరిగిన దేవుడు బాధ్యత కలిగిన ఎవరికటండి? యోసేపుకి చక్కటి వివరణ దర్శనమందు ప్రత్యక్షమై ఇచ్చినట్లుగా. ఇక్కడ కూడా ఆమె వేదన ఏమిటంటే, ఆ మాట ఏదో ఈయనకి చెప్పవా? ఎవరికండి? మనోహకి చెప్పవా? ఆ తల్లి యొక్క ప్రార్థన దేవుడు ఆలకించాడు. మరలా తనతో ఏ దూతైతే చెప్పిందో అదే దూతను ఆ తల్లి ముందరకు పంపించి తనతో ఏ ఏ విషయాలు మాట్లాడిందో ఆ విషయాలన్నీ కూడా మనోహకి చెప్పినప్పుడు మనోహ విశ్వసించాడు. దేవునికే మహిమ కలుగునుగాక. ఇక్కడ ఒక కుటుంబాన్ని మనం చూస్తాము. ఆ కుటుంబంలో ఇద్దరు కూడా దేవుని యొక్క మహిమను చూసినటువంటి వారు. మనోహ అన్నాడు ఒక సందర్భంలో, ఆ అధ్యాయంలో కనబడుతుంది, మన ఇద్దరం దేవుణ్ణి చూసాం, దేవుని యొక్క మహిమను చూసాం, ఇప్పుడు మనం చచ్చిపోతాం. ఎందుకంటే దేవుని మహిమను చూసినటువంటి వాడు ఎవడు బ్రతకడు. ఇప్పుడు మనం దేవుణ్ణి కన్నులారా చూసాం, మనం బ్రతకమేమో ఆందోళన చెందుతున్నప్పుడు విశ్వాసమందు స్థిరపరచబడినటువంటి మనో భార్య చెప్పిన మాట ఏమిటంటే, ఒకవేళ మీరు తలంచినట్లుగా జరిగితే ఆయన తలంచినట్లుగా ఈ లోకరక్షకుడు నా గర్భాన్ని ఎలా పుడతాడండి? నాతో మాట్లాడింది ఎవరు? దేవుని యొక్క మహిమతో నింపబడిన దైవ వాక్కు. కాబట్టి మనం చనిపోము. ఇప్పుడు మరలా ప్రార్థన చేస్తున్నారు. ఏమని ప్రార్థన చేస్తున్నారంటే, ఇంత మంచి వార్తను మాకు చెప్పిన దేవా, మా ఆతిథ్యాన్ని స్వీకరించండి, మేం పెట్టే భోజనం మీరు ఆరగించండి అని ప్రాధేయపడుతున్నట్లుగా భాగంలో మనం చూస్తాం. ఇప్పుడు ఆయన అంటాడు, మీరు ఏం చేసినా దేవుని కొరకు చేయండి, నేను మీరు ఇచ్చింది దేనిని నేను ముట్టను అని చెప్పాడు. దేవునికి ప్రతిష్ఠ తార్పణముగా ఆ బలిపీఠం మీద బలి పశువును వధించినప్పుడు అద్భుతంగా ఆకాశం నుండి అగ్ని దిగి వచ్చి బలి పశువును ఆరగించినట్లుగా భాగంలో మనం చూస్తాం. ఎక్కడ నేను మీకు జ్ఞాపకం చేసుకునే మాట ఏమిటంటే, ఆ కుటుంబానికి దేవుడు ఆమె ఆశించినట్లుగా కాక ఆయన ఆశించినట్లుగా యోగ్యుడైనటువంటి బిడ్డను అనుగ్రహించాడు. ఆరోగ్యవంతుడైనటువంటి బిడ్డను అనుగ్రహించాడు. వివేకవంతుడైనటువంటి బిడ్డను అనుగ్రహించాడు. అనుగ్రహించాడా లేదా? లోకంలో ఉన్న బలవంతులందరికంటే అధికమైన బలము కలిగిన వాడిని దేవుడు అనుగ్రహించాడు.
దేవుడిచ్చిన సంతానం ఎప్పుడు ఎలా ఉంటుందంటే, దేవుని సన్నిధిలో భక్తి కలిగినటువంటి పిల్లల యొక్క బ్రతుకు ఎప్పుడు ఎలా ఉంటుందంటే, లోకంలో ఉన్నవారందరికంటే ప్రత్యేకమైన రీతిలో ఉంటుంది. ప్రభువా అని ప్రార్థన చేసిన సొలొమోనుకి దేవుడు ఎలాంటి వరం ఇచ్చాడంటే, లోకంలో అంతకంటే మించిన వివేకవంతుడు మరొక్కడు లేనంత గొప్ప వరాన్ని ఇచ్చాడు. ఈ మనోహకు ఎటువంటి కుమారుణ్ణి ఇచ్చాడంటే, లోకంలో ఎవ్వడూ లేనంత బలిష్ఠుడైన కుమారుణ్ణి దేవుడు ఇచ్చాడు. ఆయన ఇచ్చేది ఎప్పుడు కూడా ఎలాంటిదంటే శ్రేష్టమైనది, క్షేమకరమైనది, దీవెనకరమైనది. అది నీకు కావాలంటే ఆయన ఇచ్చే వరకు వెయిట్ చేయాలి. మనోహ వెయిట్ చేశాడు, అద్భుతమైనటువంటి బిడ్డను సాధించాడు. అయితే తల్లి బిడ్డను కనే వరకు జాగ్రత్తలు తీసుకోగలిగింది, కానీ బిడ్డ యోధుడైన వరకు తల్లి బిడ్డను కాపాడుకునే పరిస్థితిలో విఫలమైంది అని నేను చెప్పాలి. ఎందుకు విఫలమైందంటే తల్లిదండ్రులకు దేవునికి ఇష్టం లేని పెళ్లి చేసుకున్నాడు. అర్థమైందండి? దేవుడు ఏ విషయంలో ఆ బిడ్డ జాగ్రత్తగా ఉండాలని దేవుడు చెప్పాడో ఆ విషయంలో అజాగ్రత్తడై తన ఆయుష్ కోల్పోవడానికి అతడే కారకుడయ్యాడు. వాడి కర్మకాడు పోయాడని అనేకంటే దేవుడు నీకేది చెప్పాడో ఆ ప్రకారంగా నయానో భయానో బిడ్డల విషయంలో నీవు జాగ్రత్తలు చెప్పకపోతే దేవుడు వారి ద్వారా చేయాలనుకున్నటువంటి కార్యం జరగకుండా నిలిచిపోద్ది. ఆ కార్యం నిలిచిపోవడం వల్ల వచ్చే దోషము తరతరాలు మీ కుటుంబం మీద ఏలుబడి చేస్తుంది. నేను భారంతో బాధతో చెబుతున్నటువంటి మాట ఏమిటంటే, దేవుడు నీకు ఏది అప్పగించాడో, ఏది చెయ్యమని చెప్పాడో అక్షరాలా దానిని చేయాలి. లోకం ఏమనుకున్నా, కుటుంబం ఏమనుకున్నా, మనుషులు ఏమనుకున్నా నువ్వు అక్షరాలా చేయాలి. ఖండించాలి, బుద్ధి చెప్పాలి, హెచ్చరించాలి. ఈ మూడు కూడా బలిష్ఠుడైన తన కుమారుడు జీవితంలో తల్లి తండ్రి చేయలేకపోయారు. విచ్చలవిడి జీవితానికి అలవాటు పడ్డాడు. అర్ధాంతరంగా తనకు తాను ప్రాణం కోల్పోయే దుస్థితిలోనికి వచ్చాడు. నీ బిడ్డలు దీర్ఘాయుష్మంతులుగా ఉండాలి అన్నా, నీ కుటుంబం ఆనందదాయకంగా ఉండాలన్నా, నీ బిడ్డల ద్వారా దేవుడు శూరకార్యాలు జరిగించాలని ఆశపడుతూ ఉంటే ఆ కార్యం తుదమట్టుకు నెరవేరడానికి తల్లిగా తండ్రిగా నీ బాధ్యతలు బిడ్డల విషయంలో మానక, నిర్లక్ష్యము చేయక, శ్రద్ధతో వారి ఎడల నువ్వు జరిగించడానికి నువ్వు కంకణం కట్టుకుంటే నీ శక్తి సరిపోకపోవచ్చునేమో కానీ పరలోకమందన్న దేవుడు సహాయం చేస్తాడు.
అటువంటి విశ్వాసము, అటువంటి కృప నిరంతరము నీవు దేవుని సన్నిధిలో కలిగి నా బిడ్డలు పెంచడం నాకు నేర్పించండి, నీవు ఆశించిన స్థాయికి నా బిడ్డలు సిద్ధపరచడం నేర్పించండి అని ప్రార్థించాలి తప్ప, పిల్లలు కదండి, చిన్నోళ్ళు కదండి, ఇంకా వయసు రాలేదు కదండి, తిరగనివ్వండి, వెళ్ళనివ్వండి, ఆడుకోనివ్వండి అంటే వాళ్ళు నీ బ్రతుకంతా నిన్ను ఆడిస్తారు తప్ప వాళ్ళు ఆడుకోరు. వాళ్ళ వలన నీ కీర్తి ప్రతిష్టలు మంట కలిసిపోతాయి కానీ వాళ్ళ వలన దేవునికి ఘనత లేదు, తల్లిదండ్రులుగా మనకి ఘనత లేని దుస్థితి. ఆ స్థితి నుంచి మిమ్మల్ని మీరు కాపాడుకోవాలంటే, మీ కుటుంబాన్ని కాపాడుకోవాలని అనుకుంటే, దేవా నా వల్ల కావటం లేదు నాయన నా బిడ్డలు పెంచడం, నా బిడ్డలు పెంచడం నాకు నేర్పించండి అని నిత్యము దేవుని సన్నిధిలో దేవుని కొరకు విజ్ఞాపన చేస్తే మనం చేయజాలని ప్రతి కార్యం మన పక్షంగా దేవుడు చేస్తాడు. అటువంటి కృప నిరంతరము మీ బిడ్డలకు మీకు దేవుడు అనుగ్రహించునుగాక.